ఉబ్బిపోతుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి కూడా నాయకత్వానికి డెమోక్రటికల్గా ముందుకెళ్ళడమే తెలుగుదేశం పార్టీలో అమలు జరుగుతుంది. ఇవాళ మేము ఎక్సైజ్ పాలసీ తీసుకున్నాం. మేము సబ్ కమిటీ వేసుకుని సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాల ప్రకారమే మేమందరం కూడా వెళ్ళడం జరిగింది. ఇవాళ ఒక బెస్ట్ పాలసీ, ఇండియాలోనే బెస్ట్ పాలసీ లాగా ఎక్కడైతే లీకులు ఉన్నాయో అన్నీ కూడా కట్ చేయడం వల్ల అది రాష్ట్ర ఖజానాకు వస్తుంది. పేద మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము చేసినటువంటి పాలసీ. దీంట్లో దొంగ సంతకాలు ఏముంది, డమ్మీ సంతకాలు ఏమున్నాయి, మేము నిర్ణయించుకున్నాం. అలాగే ఇవాళ మైనింగ్ పాలసీ తీసుకుంటున్నాం. ఇవాళ వాళ్ళు దోపిడీ చేసినటువంటి అన్నీ కూడా బయటికి తీస్తున్నాం. వాళ్ళకిలాగా కడుపు ఉబ్బిపోయి ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా పిచ్చి పిచ్చి వాగుడు వాగుతా ఉన్నారు. కనీసం బందర్లో ఒక రోడ్డు వేయలేనటువంటి దరిద్రులు కూడా ఇవాళ వచ్చి ఇక్కడ మీడియా ముందు మాట్లాడుతున్నారు బియ్యపు దొంగలు అని చెప్పి. నిజంగా సిగ్గు అనిపిస్తా ఉంది. సిగ్గులేని రాజకీయాలు చేస్తా ఉన్నారు. సొంత భార్యల్ని నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి దుర్మార్గులు మీరా మాట్లాడేది? మేము ఏదైనా సరే చర్చించుకుంటాం, పార్టీలో చర్చించుకుంటాం, రాష్ట్ర ప్రయోజనాల కోసమే మేము ముందుకెళ్తాం. ఎక్కడ నడుస్తున్నారు రమణ బందర్ నియోజకవర్గంలో మీ వాళ్ళు పెట్టుకున్నారు షాపులు. నేనేమి ఆ రోజు బ్రాందీ షాపులు మేము చాలా పారదర్శకంగా ఈ రాష్ట్రంలో డ్రా సిస్టంలో తీసాం. మీకులాగా దుర్మార్గంగా మేము చేయలే. ఇవాళ రండి, మీరు ఎక్కడ నుండి షాప్ చూపించండి, బెల్ట్ షాపులు ఉంటాయి. మీరు నడిపించుకున్నారు బెల్ట్ షాపులు. ఆ బెల్ట్ షాపుల ద్వారా అక్రమ మద్యాన్ని ఆ బెల్ట్ షాపుల ద్వారా మీరు అమ్మారు. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మారు. షాపుల్లో రానివ్వకుండా, అన్ని బ్రాండ్స్ రానివ్వకుండా చేసింది వాళ్ళు. దోచుకుని వాళ్ళు మీరు మాట్లాడుతూ ఉన్నారే సిగ్గు లేకుండా. ఎవరైనా సరే, అది ఎంతటి వాళ్ళైనా సరే మీరు చూపించండి, ఖచ్చితంగా ఎవరైనా సరే దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎక్కడెక్కడ ఎంత దోపిడీ జరిగిందో తెలుసు. ఇవాళ అవన్నీ కూడా విచారణలో బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది కదా. అందుకనే డిస్టరీస్ దగ్గర నుంచి వాళ్ళు చాలా హై క్లాస్లో చేశారు. అంటే ఎక్కడ కూడా దొరకకుండా చేయాలని ప్రయత్నం చేస్తారు కదా, అట్లాగే చేయాలనుకున్నారు. ఇవాళ మొత్తం కూడా డిస్టిలరీస్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తీసుకున్నాం. కేసుకి ఎంత కలెక్ట్ చేశారో తీసుకున్నాం. ఎందుకు కొన్ని బ్రాండ్లే రాష్ట్రంలో అట్టుపెట్టారు, కొన్ని బ్రాండ్లు ఎందుకు అందుబాటులో లేకుండా చేశారు. ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలు ఉన్నాయి. మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక్క బ్రాండ్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేశారు ఐదేళ్ళు. కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని సంస్థలతో 38 సంస్థలు, 38 డిస్టిలరీస్ నుంచి మాత్రమే వాళ్ళ బ్రాండ్లు మాత్రమే ఆ షాపులు అవైలబిలిటీ చేశారు. ఇది దోపిడీ కాదా? ఎవరైతే వీళ్ళ కమిషన్ ఇచ్చారో అవి మాత్రమే ఆ గవర్నమెంట్ షాపులు అవైలబిలిటీ చేశారు. అది దోపిడీ కాదా? ఇవన్నీ కూడా విచారణలో టైం పడుతుంది కాబట్టి అన్నీ కూడా సాక్ష్యాధారాలతో తీసుకుంటాం. ఏ రకంగా అయితే పకడ్బందీగా వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా ప్రజెంట్ చేసిన తర్వాతే చర్యలు తీసుకుంటాం. అందులో ఒక్కొక్కరిని విచారణ చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యాలతోనే వాళ్ళని అరెస్టులు చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.